ఒక పక్కన సంతోషం, ఇంకో పక్కన బాధ. ఓ పక్కన ఏంటంటే 42% రిజర్వేషన్స్ బీసీలకి అనేది ఒకటి. ఇందాక చాలా మంది చెప్పారు, అందరూ శాకాహారులే, రొయ్యల గుట్ట మాయమైంది. అందరూ శాకాహారులే, రొయ్యల గుట్ట మాయమైంది. ప్రపంచంలోనే ఇది విచిత్రమైనటువంటి పంది. నేను యాక్చువల్గా రాత్రే వద్దాం అనుకున్నాను, కొద్దిగా ఆ భార్యకి ఆరోగ్యం బాగాలేక విజయవాడ హాస్పిటల్ వెళ్ళి అక్కడ అన్ని టెస్టులు చేయించేసుకొని ఇక్కడ రావటం లేట్ అయినందుకు చాలా మీ అందరినీ కూడా క్షమాపణ చెప్తున్నాను. నేను ఒక బీసీ బిడ్డ, మొదటి నుంచి కూడా మా కుటుంబం బీసీగా, మా నాన్నగారు వనమా వెంకటేశ్వరరావు గారు 4-5 సార్లు ఎమ్మెల్యేగా ఉండి అంచెలంచెలుగా ఒక బీసీ బిడ్డగా ఈ జిల్లాలోనే మొట్టమొదటిగా బీసీగా ఎన్నికవుతున్నటువంటి వ్యక్తి వనమా వెంకటేశ్వరరావు గారు. అందుకని బీసీలు అంటే నాకు చాలా అభిమానం, ప్రేమ. అట్లని అగ్రకులాలంటే కూడా నాకు వ్యతిరేకత. కానీ ఒకటే తెలియపరుస్తా ఉన్నాను, ఈ బంద్ జరుగుతా ఉంటే కొద్ది చాలా చాలా మంది నాతో చెప్తున్నారు, అన్ని పార్టీలు బంద్ చేస్తున్నాయి, అసలు ఈ బంద్ ఎవరి మీద, ఎవరికి వ్యతిరేకం, ఎవరికి అనుకూలం? ఎప్పుడైనా బంద్ జరిగినప్పుడు ఏంటంటే ఒక పార్టీకో ఒక వ్యక్తికో ఒకరికో వ్యతిరేకంగానో అనుకూలంగానో జరుగుతూ ఉంటాయి. కానీ ఇది విచిత్రమైనటువంటి బంద్ సార్. అది పోతే పోయింది, కానీ మనం 42% ఏదైతే రిజర్వేషన్స్ ఉన్నాయో పార్లమెంటులో చట్టబద్ధత చేసి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో పెట్టి దీన్ని ఆమోదిస్తేనే ఇది చట్టబద్ధత 42% రిజర్వేషన్ రావటానికి అవకాశం ఉంది. కానీ ఏం చేస్తున్నారు? కడుపులో ఒకటి పైకి ఒకటి. రాజకీయ దురుద్దేశంతో రాజకీయ స్వార్థం కోసం చేసేటువంటి కార్యక్రమాలు ఈ రోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకళ్ళు హామీ ఇవ్వటం, అవి చట్టబద్ధత కాకపోవటం, తక్కిన రాష్ట్రాల్లో తెలియదా? గతంలో ఎన్నిసార్లు కొట్టేశారు ఇది? అది ఒకసారి గమనించాలి. ఎవరికి చిత్తశుద్ధి ఉంది అనేది గ్రహించుకోవాలి. అంతేగాని రాజకీయం కోసం, ఓట్ల కోసం బీసీలను వాడుకుంటే సమాజం ఒప్పుకోదు, క్షమించారు దేవుడు. అందుకని ఒకటే తెలియపరుస్తా ఉన్నా, సరే ఏది ఏమైనా సరే బీసీలకు రిజర్వేషన్ చేయాలని చెప్పేసి, బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు ఇవాళ ఎక్కడ చూసినా కూడా అన్ని కలర్ల జెండాలు, బీసీ జెండాలు అన్ని కలర్లతో కలకలాడిపోతా ఉన్నాయి. ఇవాళ నేను విజయవాడని చూస్తుంటే, పెనుబల్లి నుంచి చూస్తా ఉంటే అసలు అన్ని పార్టీల జెండాలు కండవలు ఉన్నాయి. అసలు ఏంటో కూడా పబ్లిక్ అర్థం కావట్లేదు. అసలు ఎందుకు బంద్ చేయమంటారు? చాలా మంది వ్యాపారస్తులు కూడా బాధపడుతున్నారు.
అందుకని దయచేసి చిత్తశుద్ధితో చేసేటువంటి కార్యక్రమాన్ని చెయ్యాలి అని చెప్పేసి నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా. రాజకీయ స్వార్థం కోసం ప్రజలని, బీసీలని మోసం చేసేటువంటి చర్యలు ఇక్కడి నుంచన్నా మానుకోవాలని నేను మోసం చేసే వాళ్ళని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాజకీయం కోసం కాదు, బీసీలకు అన్యాయం జరుగుతా ఉంది. అలా బీసీలు ఇవాళ ఏంటి పరిస్థితి, ఏంటి ఇవాళ ఓట్ల కోసమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది అలా. అందుకని దయచేసి ఈ బీసీ రిజర్వేషన్స్ కోసం అన్ని పార్టీలు చిత్తశుద్ధితో పనిచేసి చిత్తశుద్ధి నిరూపించుకునే విధంగా ఈ రిజర్వేషన్లు వచ్చేదాకా పోరాటం సాగించాలని చెప్తా ఉన్నా నేను. మా BRS party మాత్రం పార్లమెంటులో బిల్లు తీసుకొచ్చి, పార్లమెంట్ చట్టబద్ధత తీసుకొచ్చి, మరి రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో ఇది చేర్చేదాకా BRS party పోరాటం ఆగదు అని అందరూ మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మొదటి నుంచి కూడా మా కేసీఆర్ గారు బీసీల పక్షపాతిగా వనమా వెంకటేశ్వరరావు గారు సీట్ ఇచ్చారు. ఈ జిల్లాలో ఏ పార్టీ అయినటువంటి పరిస్థితుల్లో వనమా వెంకటేశ్వరరావు గారికి సీట్ ఇచ్చి మరి ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి కేసీఆర్ అని మనవి చేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి అక్కకి, చెల్లెకి, తమ్ముడికి నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరందరూ ఈ రోజు ఉదయం నుంచి చేసేటువంటి పోరాటం మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంలో కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాలే అధికారాలు ఉన్నాయి. ఈ చట్టబద్ధత తీసుకొచ్చి బీసీలకు రిజర్వేషన్ చేసేటువంటి బాధ్యత రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ మీద ఉందని మనం చేస్తా ఉన్నా. ఈ రెండు పార్టీలు ఇవాళ దోబూచులాటి ఇవాళ ప్రజలను మోసగించి బీసీలను మోసగించేటువంటి చర్యల్ని ప్రతి ఒక్క వాళ్ళు బీసీలు ఖండించాల్సినట్టు అవసరం ఉందని మనం చేస్తా ఉన్నా. BRS party చేస్తుందా చేయదా, BRS party మేము పూర్తి మద్దతు ఇస్తాం. ఆ రోజున అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు మా పార్టీ, మా KTR గారి నాయకత్వంలో మేము ఆ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి దానికి మేము మా పార్టీ మద్దతు ఇచ్చింది. మేము ఏది అంటే మా భేషజాలకు పోకుండా, మరి దేనికి వంగకుండా మేము బీసీ రిజర్వేషన్స్ కోసం మా పార్టీ అన్ని విధాల ప్రతిపక్షమైనా సరే పాలక పక్షానికి మద్దతు ఇచ్చి ముందుకు పోయినటువంటి విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఇవాళ కేంద్రంలో దోబుచులాడుతున్నారు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. వెంటనే ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో బంద్ జరిగినటువంటి పరిస్థితులు గ్రహించి, ఈ రాష్ట్రంలో బీసీల యొక్క ఆందోళన గురించి వెంటనే కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కళ్ళు తెరవాల్సినటువంటి అవసరాన్ని మనం చేస్తా ఉన్నా. లేకపోతే బీసీల యొక్క ఇది వాళ్ళు ఇబ్బందులు పడతారని చెప్తున్నా. వాళ్ళ యొక్క శాపం తగ్గక మానదని చెప్తా ఉన్నా. ఈ వంకతోని స్థానికంలో ఉన్నటువంటి ఎన్నికలు వాయిదా వేయటం పరిస్థితి. ఇవాళ ఎమ్మెల్యేలు ఎంపీలు కాదు, ప్రతి గ్రామం పంచాయతీ సర్పంచులు కావాలని, జడ్పీటీసీలు కావాలని, ఎంపీటీసీలు కావాలని, మున్సిపల్ చైర్మన్లు కావాలని, కౌన్సిలర్లు కావాలని తగతలాడేటువంటి సోదరులకి మరి BC రిజర్వేషన్ అడ్డు పెట్టేసి ఎన్నికలు ఆఫ్ చేయటం అనేది మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. వాళ్ళే కాదు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రజాప్రతినిధులు కావాలి. మన గ్రామాలను అభివృద్ధి పరచుకోవాలి, మన పట్టణాలను గమనించుకోవాలి. వెంటనే చట్టసభ్యతగా ఈ BC రిజర్వేషన్ 40% ఇచ్చి వెంటనే స్థానిక ఎన్నికలు జరపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం BRS party తరఫున. ఈ రిజర్వేషన్స్ చేసి మళ్ళీ స్థానిక ఎన్నికలకు BRS party చూస్తూ ఊరుకోదని మనం చేస్తా ఉన్నా. అందుకని దయచేసి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ఆందోళనని గమనించి వెంటనే బీసీ 42% ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు ఆ రోజున, అది చట్టబద్ధత కాదా అని గమనించారా? కామారెడ్డి ఎక్స్ప్రెషన్ ఫామ్ లో అక్కడ ఆ రోజున ఇచ్చినటువంటి మరి పెద్ద పెద్దలు వచ్చారు. ఇక్కడ కర్ణాటక సీఎం ఖర్గే గారు లాంటి మహానుభావులందరూ వచ్చి 42% ఇవాళ ఇస్తామని చెప్పారు. దాన్ని నెరవేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఉంది. అటు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఈవికి కేంద్రంలో ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వం కూడా ముందుకు వచ్చేసి వెంటనే 42% పీజీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మా పార్టీ దేనికైనా ఏ ఆందోళనకైనా సిద్ధంగా ఉందని మనం చేస్తూ కొత్తగూడెం నియోజకవర్గం నుంచి వనమా వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా బీసీలకు అండగా ఉంటామని మనం చేస్తూ ఈ రోజు వనమా వెంకటేశ్వరరావు గారు 4 సార్లు 5 సార్లు 40 సంవత్సరాల ఇలా రాజకీయాల్లో ఉన్నారంటే అది బీసీలు అన్ని వర్గాల మద్దతుని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి కూడా పాదాభివందనం చేయపరుస్తా ఉన్నా. జై బీసీ, జై బీసీ, జై బీసీ.